INQUILAB TV prime time news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం తిప్పనపల్లి పంచాయతీ మహమ్మద్ నగర్ గ్రామం పదకొండవ వార్డుకు యతిరాజు రాధాకృష్ణ, పన్నెండవ వార్డుకు సయ్యద్ నాగుల్ మీరా, పన్నెండవ వార్డు నుండి రెబల్ గా షేక్ కమల్ గానుగపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో నేడు నామినేషన్లు దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ నగర్ గ్రామం నుండి తుర్కకాశ సంక్షేమ సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు సయ్యద్ బాద్షా, షేక్ హుస్సేన్, సయ్యద్ జాఫర్, సయ్యద్ నాగుల్ మీరా, సయ్యద్ హుస్సేన్, సయ్యద్ పాషా, సయ్యద్ రాజు అలీ, సయ్యద్ రఫీ, సయ్యద్ అల్లాబక్ష్, సయ్యద్ జాన్ పాషా తదితరులు పాల్గొన్నారు.
టీం అయిపోగానే ఇంకో టీం ఇటు చూపిస్తా. ఇది అభ్యర్థి, ప్రతిపాదకుడు.
ఓకేనా, అంతే. వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. ఓకేనా, అలా పెడితే ఈజీ అయిపోతుంది.
అయిపోయిందా మీది?
ఇంకెవరన్నా ఎత్తున్నారా? ఇండిపెండెంట్లు ఎవరన్నా ఉన్నారా? వార్డు మెంబర్లు ఎవరున్నారు? ఒకటో వార్డుకి ఎవరున్నారు?
ఫామ్ ఫిల్అప్ కాలేదు సార్, ఫామ్ ఫిల్అప్ కాలేదు ఇంకా.
ఆ?
ఈ ఊరు మేలు మనుషులు మీరు వాళ్ళ గురించి ఇస్తూ ఉంటారు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.